ఏపీలో గెలుపు ఎన్డీఏదే, కూటమికి మోడీ అండ ఉంది. మోడీ క్రమశిక్షణను చూసి అందరూ నేర్చుకోవాలి. మూడు పార్టీల జెండాలు వేరు కానీ మా అజెండా ఒకటే. ప్రజల సంక్షేమం, అభివృద్ధే మా అజెండా. ఇది ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే సభ. మోడీ అంటే భవిష్యత్తు, మోడీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం. ఎన్నో పథకాలతో ప్రధాని మోడీ సంక్షేమం అందించారు. Make in India, startup India, skill India, digital India వంటివి చేస్తున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్ అనే లక్ష్యంతో మోడీ పనిచేస్తున్నారు. ప్రపంచంలో భారత్ ను బలమైన ఆర్థిక శక్తిగా మార్చారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
గుజరాత్ ద్వారక నుంచి వచ్చిన శ్రీ మోదీ గారు ఈ కురుక్షేత్ర యుద్ధం కోసం పాంచజన్యాన్ని పూరిస్తారు. ఇక్కడ జరగబోయే ఎన్నికల కురుక్షేత్రం, ఈ యుద్ధం ఫలితం, ఈ యుద్ధం ఫలితం ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు 40,000 కోట్ల స్కామ్ ఇసుక దోచేశారు అందరూ. అడిగిన వాళ్ళని, కిషన్ అనే రిపోర్టర్ని చిత్తూరులో చంపేశారు. ఇక లా అండ్ ఆర్డర్ దృష్టికి వస్తే ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ గాంజా క్యాపిటల్ అయిపోయింది. New drug capital of India అయిపోయింది ఆంధ్రప్రదేశ్. రాజ్యసభ హోంశాఖ సహాయ మంత్రి శ్రీ అజయ్ కుమార్ మిశ్రా గారు 2019 2000 ఒక ప్రశ్నకి సమాధానంగా 2019 2021లో 30,196 ఆడవాళ్లు అదృశ్యమయ్యారని చెప్పి స్వయాన రిపోర్ట్ చేశారు. 7,918 మంది 18 ఏళ్లలోపు యువతులు, 22,278 మంది 18 ఏళ్ల దాటిన యువతులు. దీనికి ఒక్క స్పందన లేదు ఈ ప్రభుత్వం నుంచి. ఒకవైపు ఆత్మనిర్భర్ భారత్గా, సెల్ఫ్ రిలయంట్ భారత్గా ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన సంస్థలు భారతదేశానికి వస్తుంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన సంస్థలు పారిపోతా ఉన్నాయి. 2,200 కోట్ల పెట్టుబడితో సంస్థ హైదరాబాద్ తరలిపోయింది. Amara Raja, Franklin Templeton, Reliance electric unit ఇవన్నీ ఈరోజు వెళ్ళిపోయినాయి ఆంధ్రప్రదేశ్ నుంచి.